ఓం అన్నపూర్ణాయై నమః. ఓం శివాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భీమాయై నమః. ఓం పుష్యే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం శివవల్లభాయై నమః. ఓం వేద వేదాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం విద్యాదాత్రే నమః. ఓం విశారదాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం భయహారిణ్యై నమః. ఓం భవాన్యై నమః. ఓం విష్ణు జనన్యై నమః. ఓం బ్రహ్మాది జనాన్యై నమః. ఓం గణేశ జనన్యై నమః. ఓం సత్యై నమః. ఓం కుమార జనన్యై నమః. ఓం శుభాయై నమః. ఓం భోగప్రదాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం భక్తాభీష్ట ప్రదాయిన్యై నమః. ఓం భవరోగహరాయై నమః. ఓం భవ్యాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం పరమమంగళాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం చంచలాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం చారు చంద్ర కళాధరాయై నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం విశ్వమాతాయై నమః. ఓం విశ్వవంధ్యాయై నమః. ఓం విలాసిన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం కళ్యాణ నిలయాయై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం కమలాసనాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం మతపేన పయోధరాయై నమః. ఓం అంబాయై నమః. ఓం సంహార మదన్యై నమః. ఓం మృడాన్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం విష్ణు సంసేవితాయై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం బ్రాహ్మణ్యే నమః. ఓం సురసేవితాయై నమః. ఓం పరమానందాయై నమః. ఓం శాంత్యై నమః. ఓం పరమానంద రూపిణ్యై నమః. ఓం పరానంద ప్రదాయై నమః. ఓం పరోపకార నిరతాయై నమః. ఓం పరమాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం పూర్ణచంద్రావదనాయై నమః. ఓం పూర్ణచంద్ర నిభాంసుకాయై నమః. ఓం శుభలక్షణ సంపన్నాయై నమః. ఓం శుభానంద గుణవర్ణాయై నమః. ఓం శుభాయై నమః. ఓం సౌభాగ్య నిలయాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం రతిప్రియాయై నమః. ఓం చండికాయై నమః. ఓం చండమదనాయై నమః. ఓం చండదర్పణ వారిణ్యై నమః. ఓం మార్తాండ నయనాయై నమః. ఓం సాధ్యై నమః. ఓం చంద్రాగ్ని నయనాయై నమః. ఓం సత్యై నమః. ఓం పుండరీక హరాయై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం పుణ్యదాయై నమః. ఓం పుణ్యరూపిణ్యై నమః. ఓం మాయాతీతాయై నమః. ఓం శ్రేష్ఠ మాయాయై నమః. ఓం శ్రేష్ఠ ధర్మాత్మ వందితాయై నమః. ఓం అస్పష్టై నమః. ఓం సంగరహితాయై నమః. ఓం సృష్టి హేతుక పరిణ్యే నమః. ఓం వృషారూఢాయై నమః. ఓం శూలహస్తాయై నమః. ఓం స్థితి సంహార కారిణ్యే నమః. ఓం మందస్మితాయై నమః. ఓం స్కందమాతాయై నమః. ఓం శుద్ధచితాయై నమః. ఓం మునిస్తుతాయై నమః. ఓం మహాభగవత్యై నమః. ఓం దక్షాయై నమః. ఓం దక్షాద్వర వినాశిన్యే నమః. ఓం సర్వార్థదాత్రే నమః. ఓం సావిత్రే నమః. ఓం సదాశివ కుటుంబిన్యే నమః. ఓం నిత్యసుందర సర్వాంగాయ నమః. ఓం సచ్చిదానంద లక్షణాయే నమః. ఓం సర్వదేవతా సంపూజ్యాయే నమః. ఓం శంకర ప్రియ వల్లభాయే నమః. ఓం సర్వాధారాయే నమః. ఓం మహాసాధ్యే నమః. ఓం శ్రీ మహా అన్నపూర్ణాయే నమః. జై మాతం తల్లి, జై మాతం తల్లి, జై మాతం తల్లి, మాతం మహాలక్ష్మి.